Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? సండే అలా ఈవినింగ్ బయటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరేసాము. ఇక్కడైతే ఏదో జలకన్య ఎగ్జిబిషన్ అని చెప్పేసి కనపడింది. ఇదే స్టార్టింగ్ పాయింట్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడైతే బైక్ కి కార్స్ కి అన్నిటికీ చార్జ్ చేస్తున్నారు పార్కింగ్ కోసం అయితే. ఈ జలకన్య ఎగ్జిబిషన్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కొర్లగుంట రోడ్డు డిబిఆర్ హాస్పిటల్ పక్కన ఉంటుంది. మేము ఎగ్జాక్ట్ గా సిక్స్ థర్టీ అలా అయితే వెళ్ళాము, అందుకే క్రౌడ్ అయితే తక్కువగా ఉంది. ఇంకా సెవెన్ అలా అయితే ఎక్కువ అవుతుందంట. ఇప్పుడైతే నార్మల్ గా అయితే ఉంది క్రౌడ్ అయితే. అండ్ ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి. క్యాష్ కౌంటర్ ఒకటి, ఫోన్ పే కౌంటర్ ఒకటి ఉంది. ఫైనల్ గా టికెట్ తీసుకుని లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాము. నేను వీడియో తీయాలని చెప్పేసి నా చిట్టుతల్లిని అయితే వాళ్ళ డాడీ అయితే పిలుచుకొని వెళ్తున్నాడు. నా చిట్టుతల్లి కూడా అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, ఎంతో కొత్తగా ఉందని చెప్పేసి లోపలికి ఎంటర్ అవ్వాలని చెప్పేసి చాలా ఆతృతగా ఉంది. ఇలా లోపలికి ఎంటర్ అవగానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫొటోస్ అయితే పెట్టారు. జలకన్యలు అంటారు కదా, వాళ్ళ ఫొటోస్ ఏమో ఇవి. ఈవినింగ్ అట్మాస్ఫియర్ అయితే చాలా కూల్ గా ఉంది, మాడంగా ఉంది, వర్షం అయితే పడేటట్టుంది ఖచ్చితంగా. ఇలా ఎంట్రన్స్ లో మొత్తం జలకన్యల ఫొటోస్ అయితే పెట్టేశారు, అందరూ పిక్స్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ సెక్షన్ అయితే స్మాల్ ఫిషెస్ అంట, అక్వేరియంస్ లో సెట్ చేసి పెట్టారు ఇలాగా మొత్తం అన్ని. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి ఫిషెస్ అయితే. నా చిట్టలు అయితే చాలా వింతగా చూస్తుంది. ఫిషెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అందరూ వాటిని అయితే వీడియోస్ లో ఫొటోస్ లో క్యాప్చర్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ప్రాన్స్, ఇవి రెడ్ కలర్ లో ఉన్నాయి ప్రాన్స్ అయితే. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ అయితే కలెక్షన్ అయితే ఉంది ఇక్కడైతే. వాటి పేర్లు కూడా మనకు తెలియదు అసలు అయితే. ఇక్కడ చూడండి స్మాల్ ఫిషెస్ ఉన్నాయి. ఇదేదో రెయిన్బో షార్క్ అంట, ఏదో డిఫరెంట్ గా ఉన్నాయి రెయిన్బో షార్క్ అని. ఇక్కడ చూడండి ఈ ఫిష్ అయితే జ్యువెల్ ఫిష్ అంట. నా చిట్టలను వాళ్ళ డాడీ దగ్గరకు తీసుకెళ్తుంటే భయపడుతుంది అసలు వాటిని చూస్తుంటే. చూడండి ఎంత క్యూట్ గా భయపడుతుందో. ఇదేదో రెయిన్బో షార్క్ అంట, దగ్గరికి రండి చూద్దాము అని చెప్పేసి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. రెయిన్బో షార్క్ అయితే చాలా బాగుంది చూడడానికి అయితే, ఏదో డిఫరెంట్ గా ఉన్నట్లుంది. శాండ్ అయితే వేసి పెట్టారు చూడండి ఎంత క్యూట్ గా ఉందో. ఈ ఫిషెస్ చూడండి, లాంగ్ ఫిష్ అంట. ఏదో ఇదైతే ఏదో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిష్ వల్ల లాగా ఉంది. మనమైతే సముద్రంలో ఉన్నట్టు అయితే ఫీల్ అవుతున్నాము. అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ అయితే కలెక్షన్ అయితే పెట్టేశారు. ఇక్కడ చూడండి ఎన్ని ఫిషెస్ ఉన్నాయో, రకరకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఈ ఫిష్ అయితే ఒక డిఫరెంట్ ఫిష్ అన్నమాట. ఈ ఫిష్ అయితే డిఫరెంట్ గా ఉందని చెప్పేసి దీని దగ్గరకు అయితే వచ్చేసాము. చూడండి ఈ ఫిష్ అయితే డిఫరెంట్ గా ఉంది, ఏదో రెడ్ కలర్ లో ఉంది ఫిష్ అయితే. నా లైఫ్ లో ఇలా ఇన్ని రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ అయితే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా అసలు మనకు తెలియకుండా ఎన్ని రకాల ఫిషెస్ ఉంటాయో కదా సముద్రాల్లో అయితే. స్మాల్ ఫిషెస్ అని అలా చూసుకుంటూ అయితే నెక్స్ట్ సెక్షన్ కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ సెక్షన్ అయితే కలర్ఫుల్ గా ఉంది, మొత్తం ఫిషెస్, మన చుట్టూ ఫిషెస్. అసలు అయితే మనం రియల్ గా సముద్రంలోనే ఉన్నట్లుంది. నా చిట్టలు చూడండి ఎంత బాగా చూస్తుంది వాటినైతే. పైన ఫిషెస్ అలా కదులుతూ ఉంటే వాటిపైన కలర్స్ అలా పడుతూ ఉంటే వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి ఇక్కడైతే కొద్దిగా పెద్ద ఫిషెస్ అయితే ఉన్నాయి. మేము అలా చూసుకుంటూ వెళ్తుంటే ఇక్కడైతే కొంతమంది మాట్లాడుకుంటున్నారు అనమాట. ఆ ఫిష్ అయితే పులావ్ కోసం, ఆ ఫిష్ అయితే ఫ్రై కోసం, ఆ ఫిష్ అయితే కర్రీ కోసం అని చెప్పేసి కొద్దిసేపు అయితే నవ్వుకున్నాం బాగా. అందరూ వీటి దగ్గర దిగి ఫొటోస్, సెల్ఫీలు, వీడియోలు అన్ని భలే తీసేసుకుంటున్నారు. ఇంత అందంగా ఉంటే తీసుకోరా మరి.
అమ్మ బాబోయ్, ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఫిష్. నా చిట్టుతల్లి పొడవు అయితే ఉంటుందేమో ఈ ఫిష్ అయితే, అంత పెద్దగా ఉంది. పిల్లలందరూ వాటి పొడవునైతే కొలుస్తున్నారు చేతులు పెట్టి, ఎంత పొడవు ఉందబ్బా అని చెప్పేసి. ఇంతకీ జలకన్య అంటున్నారు కదా, జలకన్య ఎగ్జిబిషన్ అంటున్నారు కదా, జలకన్య ఎక్కడుందబ్బా అని వెతుకుతూనే ఉన్నాము. అన్ని ఫిష్ అక్వేరియంసే కనపడుతున్నాయి, జలకన్య ఎక్కడ అని చూస్తూ ఉంటే ఇక్కడైతే కనపడిపోయారు. జలకన్య ఏమో దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పేసి దగ్గరికి వెళ్తే జలకన్య కాదండి, ఇక్కడైతే బాయ్ ఉన్నాడు. అతను చూడండి ఎంత క్యూట్గా అయితే హాయ్ చెప్తున్నాడు నా చిట్టుతల్లికైతే. నా చిట్టుతల్లి అయితే చూస్తుంది, ఏందబ్బా ఇతనైతే లోపలైతే స్విమ్మింగ్ చేస్తున్నాడు అని చెప్పేసి హాయ్ చెప్తున్నాడు అని చెప్పేసి. సముద్రంలో అమ్మాయిలు ఉంటే జలకన్యలు అంటాము, మరి ఇలా అబ్బాయిలు ఉంటే ఏమంటారో కదా, మీకేమైనా తెలుసా? మీకేమైనా తెలిస్తే కామెంట్ చేసేయండి ఏమంటారో. ఇక్కడ అలా ఇద్దరైతే ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్ లో ఒకరిని చూసాం కదా, నెక్స్ట్ కూడా ఇలానే ఉన్నారు. ఇక్కడ కూడా అబ్బాయి అంట చూడండి, అతను కూడా అబ్బాయే ఉన్నట్లున్నారు. చూడండి అతను కూడా ఫిష్ లాగా జలకన్య లాగా అయితే ఉన్నారు. చూడండి మొత్తం వాళ్ళైతే గ్యాస్ లాగా ఏదో పెట్టుకొని ఉన్నారు. అదైతే బ్రీతింగ్ కోసం అనుకుంటా. అతనైతే క్యూట్ గా హార్ట్ సింబల్ తో వచ్చిన వాళ్ళందరికీ అయితే చెప్తున్నాడు, హాయలు చెప్తున్నాడు. చూడండి అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే బిహేవ్ చేస్తున్నాడు, ఏదో నోటితో బుడగలు ఊదుతున్నాడు. ఇంతకీ జలకన్య ఏదబ్బా అని చెప్పేసి ఫుల్గా అప్సెట్ అయిపోయాము. ఫైనల్గా అయితే అక్కడ అందరూ చాలా మంది అయితే చూస్తూ ఉన్నారు, ఏంటబ్బా అని చెప్పేసి దగ్గరకైతే వెళ్ళాము. అక్కడైతే ఉన్నారండి జలకన్యలు అయితే ఇద్దరైతే ఉన్నారంట. అందుకని చెప్పేసి దగ్గరకైతే వెళ్ళాము. ఫైనల్గా జలకన్యలు అయితే దొరికేసారు. ఇక్కడ ఉన్నారండి, హాయ్ చెప్తున్నారు అందరికీ అయితే. వీడియోలు అయితే క్యాప్చర్ చేసుకుంటున్నారు అందరూ, బాగా క్యూట్గా హాయ్ చెప్తున్నారు అని చెప్పేసి హార్ట్ సింబల్ పెడుతున్నారు. ఇద్దరైతే ఉన్నారు జలకన్యలు. నా చిట్టలు అయితే వీటన్నిటిని ఎంత ఆశ్చర్యంగా చూస్తుందో, ఏవో కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి తనకైతే, ఎప్పుడు చూడలేదు కదా ముందు, అందుకని కొత్తగా చూస్తుంది. అది కాక ఈ జలకన్యలు అయితే లోపల నుంచి హాయ్ చెప్తున్నారు, అది కాకుండా హార్ట్ సింబల్ అయితే పెడుతున్నారు. అందుకనే నా చిట్టలు అయితే ఆశ్చర్యంగా చూస్తుంది, ఏంటబ్బా ఇది అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాం అని చెప్పేసి నెక్స్ట్ సెక్షన్కి అయితే వెళ్తున్నాము. ఇంతటితో అక్వేరియంస్ అయితే ఫినిష్ అయిపోయాయి. నెక్స్ట్ అయితే మనం ప్లేయింగ్ ఏరియా స్టాల్స్ అంట, మొత్తం ప్లేయింగ్ ఏరియా అయితే కనపడుతుంది. ఇక్కడైతే ఫస్ట్లో స్టార్టింగ్ స్టార్టింగే బొమ్మల స్టాల్స్ అయితే పెట్టేశారు. ఇప్పుడు సినిమా స్టార్ట్ అయింది. నా చిట్టలు అయితే కిందికి దిగిపోయింది. ఇంకా నేను వెళ్తాను, నన్ను వదిలేయండి అని చెప్పేసి, నేను బొమ్మలు తీసుకోవాలని చెప్పేసి. స్టార్టింగ్లో బొమ్మల సెక్షన్ తర్వాత ఇక్కడైతే స్టాల్స్ అయితే పెట్టేశారు లేడీస్కి సంబంధించినవన్నీ. ఇక్కడైతే తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఎగ్జిబిషన్లో ఇలా అయితే తక్కువ అయితే ప్రైజెస్ అయితే పెడతారు కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో మొత్తం బ్యాండ్స్ అన్నీ. నేను వీడియో తీసుకుంటుంటే నా చిట్టని పట్టుకోలేక వాళ్ళ డాడీ అయితే అలసిపోయాడు. అటు ఇటు పరిగెడుతూనే ఉంది, ఏందో కొత్తగా కనపడుతుందని చెప్పేసి. చిన్నపిల్లలు అంతే కదా, ఏదో కొత్తగా కనపడుతుందని చెప్పేసి పరిగెడుతూనే ఉంటారు, ఆడుకుంటూనే ఉంటారు. సెక్షన్ మొత్తం స్టాల్సే ఉన్నట్లున్నాయి. బట్టల స్టాల్స్, బ్యాంగిల్ స్టాల్స్ చూస్తూనే ఉన్నాము, అయినా స్టాల్స్ వస్తూనే ఉన్నాయి. మొత్తం లేడీస్ స్టాల్సే ఉన్నాయి. ఇక్కడైతే బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏదో పూజ ఐటమ్కి సంబంధించిన స్టాల్ ఉంటే ఇక్కడ కొన్ని అగరబత్తులు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడైతే ఆడి గెలవాలంట. ఇక్కడైతే ఒక బాల్ ఇస్తారంట, వాటితో మనము సిక్స్ గ్లాసెస్ అయితే పడగొట్టాలి ఖచ్చితంగా. అప్పుడైతే వాళ్ళు ఒక టెడ్డీ బేర్ ఇస్తారంట.
ఇదేదో బాల్ గేమ్ అంట. మనం ఎన్ని బాల్స్ వేస్తామో ఆ బాల్స్కి ఏ నెంబర్స్ వస్తాయో ఆ నెంబర్స్ అన్ని కౌంట్ చేసి ఆ నెంబర్ ఏ వస్తువు పైన ఉందో ఆ వస్తువు అయితే మనకి ఇచ్చేస్తారంట. ఇక్కడ గన్ షూటింగ్ అయితే ఉంది. గన్తో వాటిని అయితే మనం బెలూన్స్ అయితే కరెక్ట్గా షూట్ చేయాలి. వాళ్ళు ఫైవ్ బాల్స్ అయితే ఇస్తారు. వాటికి సమ్ అమౌంట్ అయితే పే చేయాలి. ఫైనల్గా ప్లేయింగ్ ఏరియాకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే జాయింట్ వీలు ఏవేవో ఉన్నాయి. ఇక్కడ ఏవో రిమోట్ కార్స్ అయితే ఉన్నట్లున్నాయి. పిల్లల్ని అయితే అందులో కూర్చోబెట్టేసి వాళ్ళైతే ఆపరేట్ చేస్తూ ఉన్నట్లున్నారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఒక చిన్న క్యూట్ బేబీ, నా చిట్టల్లి ఏజ్ అంత ఉంటుందన్నమాట. ఆ పిల్లని అయితే కూర్చోబెట్టేసి సీట్ బెల్ట్ వేసేసారు. చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఎల్లో కార్లో ఉంది. సో ఇదండి మన ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.